రామాపురం అనే ఊరిలో శంకరయ్య కుటుంబం ఉండేది. శంకరయ్య భార్య లక్ష్మి, కొడుకు నాని, కోడలు శారద ఉండేవారు.
లక్ష్మి, చూసావా, ఈ వాన ఆగటం లేదు. నాకెందుకో భయమేస్తుంది. సంవత్సరం పంట మునిగిపోతుందేమో. వర్షం పడకపోతే ఓ బాధ, పడితే ఓ బాధ.
అవునండి, మీరు చెప్పింది నిజమే. వరి నాటిన రోజే ఈ వాన పడితే బాగుండేది. కానీ బాగా వర్షం పడడం వల్ల చాలా కష్టం ఇప్పుడు మనకి.
నాని ఎక్కడ పొలానికి వెళ్ళాడా?
ఎప్పుడో పొద్దున అడగ వెళ్ళాడు. పొలానికి ఎలా వస్తాడో ఏంటో, ఈ వర్షానికి తడిసిపోతున్నాడు ఏంటో.
అంతలో కొంచెం వర్షం తగ్గుతుంది. ఎవరో తలుపు కొట్టిన శబ్దం విని ఎవరాని అని లక్ష్మి చూడడానికి వెళ్ళింది.
అయ్యో, ఎందుకు రండి, లోపలికి రండి. ఇలా వర్షంలో తడిసిపోయారే ఇద్దరూ, పిల్లల్ని కూడా తీసుకురావాల్సిందిగా.
పిన్ని, మేమే వచ్చాము. ఎందుకో ఈరోజు మీరు బాగా గుర్తొచ్చారు. మిమ్మల్ని చూద్దామని ఉదయమే బయలుదేరాము. కానీ దానికి వర్షం తోడైంది. ఇలా మొత్తంగా తడిసిపోయాము ఇద్దరం. పిల్లలు బడికి వెళ్లారు. పిన్ని, చాలా రోజులయ్యింది మిమ్మల్ని చూసి. బాగా గుర్తొస్తున్నారు. అందుకే నేను మా ఆయన వచ్చేసాం మిమ్మల్ని చూడడానికి. ఆకలిగా ఉంది, వంట చెయ్యండి పిన్ని. మీ చేతి వంట తిని చాలా రోజులయ్యింది.
మీరెప్పుడు మా ఇంటికి వచ్చినా మాకు సంతోషమే. కానీ ఇంత వర్షంలో ఎంత కష్టంగా.
ఇందులో కష్టమేముంది బాబాయ్, ఇష్టం ఉంటే అసలు కష్టం గుర్తొయ్యే రాదు.
ఇంతలో అక్కడికి వచ్చిన నాని,
అక్కా, నువ్వా వచ్చింది? కాస్త ముందే చెప్తే బండిని పంపించేవాడిని. చెప్పకుండా వచ్చేశావే.
సరే అయితే ఇప్పుడే వెళ్ళిపోతాను. మళ్ళీ వెళ్ళి నేను నీకు కబురు పంపిస్తాను. బండి పంపించు, మళ్ళీ వస్తాను.
స్వాతి అన్న మాటలకు అందరూ నవ్వుకున్నారు. ఇంట్లో అందరూ కూర్చొని అందరూ కలిసి తిన్నారు.
పిన్ని, ఇంకేంటి విశేషాలు? ఇక్కడ పరిస్థితులన్నీ బాగున్నాయా? సరేగాని అడగడం మర్చిపోయాను, మీ అన్నయ్య వచ్చాడా? అంటే మా మామయ్య అప్పుడెప్పుడో నీతో గొడవ పడ్డాడుగా, అప్పటి నుండి రావడం లేదా?
బాగా గుర్తు చేశావు స్వాతి. మా అన్నయ్య అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా నన్ను కలవలేదు. అంత తప్పు నేనేం చేశాను?
అదంతా వదిలేయి స్వాతి. ఈ వర్షాకాలంలో బంధువులు ఇంటికి రావడమే కష్టం. అలాంటిది నువ్వు వచ్చావు. ఎంత ప్రేమ ఉంటే వచ్చావు. ఈ ప్రేమ చాలదమ్మాకు. అయినా ఇప్పుడు మీ మామయ్య ఊసేందుకు?
అయినా అప్పుడెందుకు గొడవ జరిగింది? ఈ గొడవలో ఎవరిది తప్పు? అసలు మీకు మా మామయ్యకి మధ్యన విడిపోవలసిన బంధం ఏమీ వచ్చింది?
అంతేలే, కొన్ని సమయాలు మనవి కాదు అని అనుకోవాలంతే. ఎందుకంటే డబ్బు విషయంలోనే కొన్ని బంధాలు దగ్గరవుతాయి, కొన్ని బంధాలు దూరమవుతాయి.
బాధపడకులే పిన్ని, మీరు మళ్ళీ కలుస్తారు.
వర్షం కురవడం ఇంకా ఎక్కువయింది.
నాన్న, ఎడతెరిపి లేకుండా వాన పడ్డటం వల్ల పక్క ఊర్లో రహదారి కొట్టుకుపోయిందంట. నిన్న ఎవరెవరు మన ఊరికి వచ్చారో వాళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళలేకపోతున్నారంట.
ఇప్పుడు మనం ఏమీ చెయ్యలేం.
ఆ దేవుడిని ప్రార్థించటం తప్ప. అందరూ మంచిగా ఉండాలని ప్రార్థించాలి.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు లక్ష్మి శంకరయ్యతో,
ఏమండీ, రేపు మనింటికి మా అన్న వస్తాడంట. అతను కుటుంబంతో వస్తున్నాడంట. నాకు చాలా సంతోషంగా ఉంది. నా మీద కోపం పోయిందేమో.
అవునా లక్ష్మి, నాకు చాలా సంతోషంగా ఉంది ఈ మాట వింటుంటే. పోనీలే, వాళ్ళు వచ్చే సమయానికి వర్షం లేకుండా ఉంటే అంతే చాలు.
వాళ్ళు వస్తే ఇంట్లో మదులు చాలవు. కొంచెం పెద్ద ఇల్లైనా బాగుండేది.
సరే అయితే ఈరోజు ఇల్లు కొంచెం పెద్దదిగా కడతాను. మీ అన్నయ్య కుటుంబం వస్తే ఇంకా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఏంటండీ అలా మాట్లాడుతున్నారు?
ఇలా కాకపోతే మరి ఎలా మాట్లాడుతాను? ఇప్పటివరకు ఎప్పుడూ మన ఇల్లు చిన్నదిగా ఉందని నువ్వెప్పుడూ అనలే. కానీ ఇప్పుడు మాత్రం మీ అన్నయ్య అలా వస్తున్నారని చెప్పగానే మన ఇల్లు చిన్నదైపోయిందా?
శంకరయ్య అన్నమాటలకు లక్ష్మి నవ్వింది. మరుసటి రోజు శంకరయ్య లక్ష్మితో ఇలా అంటున్నాడు.
ఏంటి లక్ష్మి, ఇలా వర్షం పడుతుంది ఈరోజు ఇంత ఎక్కువగా? పైగా మీ అన్నయ్య వాళ్ళు ఎలా వస్తారో ఏంటో.
ఇంతలో పవన్ వచ్చాడు కుటుంబంతో సహా.
లక్ష్మి, బావున్నావా? బావయ్య ఎలా ఉన్నారు? మిమ్మల్ని చూసి చాలా రోజులయ్యింది.
అన్నయ్య, నేను బాగున్నాను. నువ్వు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు నువ్వు మళ్ళీ వచ్చి నాతో మాట్లాడతావని ఊహించనేలేదు. అయినా ఎంత వర్షంలో ఎలా వచ్చావు?
నన్ను క్షమించు చెల్లి, నేను చాలా బాధ పెట్టాను. ఇన్ని రోజులు నీతో మాట్లాడకుండా ఉన్నాను. కానీ ఓ మాట చెప్తున్నాను, ఇక నుండి మనం కలిసే ఉందాం. పోనీలే, మీ ఇద్దరూ కలిసిపోయారు, నాకు అదే చాలు. కొన్ని బంధాలు ఎన్ని కష్టాలు వచ్చినా వదులుకోలేం. అలాగే కొన్ని సందర్భాల్లో గొడవపడి విడిపించుకున్నా మళ్ళీ ఏదో ఒక విధంగా ఆ బంధం మళ్ళీ కరుస్తుంది.
అవును, మర్చిపోయాను. ఎలా వచ్చారు మీరు? ఎంత వర్షంలో, రహదారి కూడా పోయింది. మరి మీరెలా వచ్చారు?